ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న కన్న తండ్రి దేవ, మీ మాటలు నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల మనస్సును అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకొనబోయే పాఠం ఏంటంటే,
క్రీస్తు
క్రీస్తు ప్రభువుకు ఉన్న మనస్సు మనకు ఉందా? ఏమండి, ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం? మరొకసారి చెప్తున్నాను. క్రీస్తు ప్రభువుకు ఉన్న మనస్సు మనకు ఉందా అనే పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. కావున జాగ్రత్తగా విని ఓపికగా అర్థం చేసుకుంటారని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి. క్రీస్తు ప్రభువుకు ఉన్న మనస్సు మనకు ఉందా అనే పాఠాన్ని నేర్చుకున్నాం. మొదటిగా మనస్సు అంటే అర్థం తెలియాలి మనకి. ఏమండి కుమారాణి? మనస్సు అంటే మనకు అర్థం తెలియాలి. మనస్సు అంటే ఏమిటంటే మనిషి యొక్క భావాలు, ఆలోచనలు, జ్ఞాపకాలు కలిగి ఉన్న కేంద్రమే మనస్సు. జాగ్రత్తగా వినాలి పౌలు గారు. మనిషి యొక్క భావాలు, ఆలోచనలు, జ్ఞాపకాలు కలిగి ఉన్న కేంద్రమే మనస్సు. అంటే ఆలోచనలు, ఆలోచించే విధానం ప్రతిదీ కూడా మానవులైన మనం మనస్సులో నిశ్చయించుకునే ప్రకారం చేస్తాం. మన మనస్సులో ఏదైతే యోచించుకుంటామో లేదా నిర్ణయించుకుంటామో లేదా ఆలోచన చేస్తామో దాన్ని బట్టే మన విధి విధానాలు, మన పనులు ఉంటాయన్నమాట. మనస్సు అంటే వీటన్నింటినీ కలిపిన కేంద్రమే మన మనస్సు అన్నమాట. అయితే క్రీస్తు ప్రభువు కూడా మన మానవ శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చాడు. మనలాగే జీవించాడు, మనలాగే భోజనం చేశాడు, మనలాగే ఉన్నాడు, మనలాగే జీవించాడు ఆయన.
అయితే ఆయన మనస్సు ఎలాంటిది అనేది మనం నేర్చుకోవాలి మొదటిగా. అందుకని ఏం పాఠం నేర్చుకుంటున్నాం? క్రీస్తు ప్రభువునకు ఉన్న మనస్సు మనకు ఉందా? సాధారణంగా మనం వాడుకలో, మనం నేర్చుకునే భాషలో, మనం నివసించేటటువంటి సమాజంలో మనస్సు రెండు రకాలుగా విభజించవచ్చు. మనస్సుని ఎన్ని రకాలుగా విభజించవచ్చు? రెండు రకాలుగా విభజన చేయవచ్చు. తగ్గించుకునే మనస్తత్వం ఒకటి, రెండు హెచ్చించుకునే మనస్తత్వం ఒకటి. మనస్సుని ఎన్ని రకాలుగా విభజన చేయొచ్చు అంటే రెండు రకాలుగా విభజన చేయొచ్చు అన్నమాట. తగ్గించుకునే మనస్తత్వము, హెచ్చించుకునే మనస్తత్వం ప్రధానంగా చెప్పుకోవచ్చు. తగ్గించుకునే మనస్తత్వము, హెచ్చించుకునే మనస్తత్వం. ఇప్పుడు బాగా వినాలి మీరు. మనస్సు అంటే ఏమిటో మీకు అర్థమైపోయింది. ఏమండి, మనస్సు అంటే ఏమిటో మీకు అర్థమైంది. ఏంటి మనస్సు అంటే? మనిషి యొక్క భావాలు, ఆలోచనలు, జ్ఞాపకాలు కలిగి ఉన్న కేంద్రమే మనస్సు అని తెలుసుకున్నాం. అయితే ప్రధానంగా ఈ మనస్సు ఎన్ని రకాలంటే రెండు రకాలుగా విభజన చేశాం. సురేష్, ఎన్ని రకాలుగా విభజన చేశాం మనస్సుని? రెండు రకాలుగా.
తగ్గించుకునే మనస్తత్వం,
తగ్గించుకునే మనస్తత్వము, హెచ్చించుకునే మనస్తత్వం.
హెచ్చించుకునే మనస్తత్వం.
అయితే ఇవన్నీ కూడా మనలో ఉంటాయి. స్త్రీలుగా, పురుషులుగా, చిన్నలుగా, పెద్దలుగా సమాజంలో, సంఘంలో నివసిస్తున్న మనం ఈ రెండు మనస్సులు కూడా మనం కలిగి ఉంటాం. అయితే ఇందాక మాట్లాడుకున్నట్టుగా క్రీస్తు ప్రభువు కూడా మనలాగే మానవుడిగా వచ్చాడు లోకంలోకి, మానవుడిగా నివసించాడు. మనలాగే ఆకలి దప్పులు ఉన్నాయి, మనలాగే శ్రమలున్నాయి, మనలాగే ఇబ్బందులు ఉన్నాయి, మనలాగే ప్రతిదీ కూడా ఆయన అనుభవించాడు. అయితే ఆయన మనసు ఎలాంటిదే మన పాఠం, ఎలాంటిదో తెలుసుకోవటమే మన పాఠం. క్రీస్తు ప్రభువుకు ఉన్న మనస్సు మనకు ఉందా? అయితే సాధారణంగా ఏ మనసు అయింది? కొంతమంది మనసు అసలు తగ్గించుకోరు, కొంతమంది మనసు ఎంత పని చేసినా మెచ్చరు, కొంతమంది మనం ఎంత మెప్పించినా కూడా మెచ్చే మనస్సు ఉండదు. గమనించండి, బాగా బాగా వినాలి కుమారి గారు. కొంతమంది మనస్సు, కొందరు ఏమంటారంటే, మీరు మనస్సు మెచ్చనోళ్ళండి, ఎంత పని చేసినా మీకు నచ్చదండి అంటారు. కొంతమందికి ఎంత మంచి వంటకం చేసి పెట్టినా బాగలేదంటారు.
కొంతమందికి ఎంత మంచి కూర చేసి లేదా మంచి భోజనం చేసి మంచి బట్టలు వస్త్రాలు కొనిపించినా, మంచిగా పోషించినా, మంచి సహాయం చేసినా కూడా మెచ్చరు కొంతమంది. అలాగే అయితే మరి ప్రభు మనస్సు ఎలాంటిది అనేదే మన ముందున్న ప్రశ్న. ఎవరి మనస్సు? యేసు ప్రభు మనస్సు. సాధారణంగా ఆయనంట ఆయన మనస్సు ఎలాంటిదో నేర్చుకుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అరే, ఆయనది ఎలాంటి మనస్సా, ఇంత మంచి మనస్సు కలిగిన వాడు మన ప్రభువా అని ఆశ్చర్యం వేస్తుంది మనకి. ఎక్కడుంది మాట? ఎక్కడ రాయబడిందంటే ఫిలిప్పీ పత్రిక, కొత్త నిబంధన గ్రంథము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక.
ఫిలిప్పీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక.
ఏమండి? ఫిలిప్పీలకు రాసిన పత్రిక, క్రొత్త నిబంధన గ్రంథము 2వ అధ్యాయము, పేజీ నెంబర్ 179.
179, రెండవ అధ్యాయం, పేజ్ నెంబర్ 179.
ఏమండి? ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, పేజీ నెంబరు 179, 5వ వచనాన్ని నేను చదువుతున్నాను. జాగ్రత్తగా వినాలి, ఎవరు కూడా, అందరూ జాగ్రత్తగా వినాలి. బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా వచనం చదవాలి, చూడాలి, పరిశీలించాలి. తీసారా? అందరు తీసారా?
తీసాం.
బేబీ గారు తీసారా? నాకు మనకు తీయలేదు. 179 కొత్త నిబంధన గ్రంథం. రేవంత్ తీసావా? సునీల్? ఏమంటే చదువుతున్నాను చూడండి. 2వ అధ్యాయము 5వ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి.
మీరును కలిగి ఉండుడి.
మొదటిగా ఏమంటున్నాడు పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీకుండాల.
ఈ మనస్సు.
మీది ఎలాంటి మనస్సు కానీ, తగ్గించుకునే మనస్తత్వం కానీ, హెచ్చించుకునే మనస్తత్వం కానీ, మీది ఎలాంటి మనస్తత్వం అయినా సరే మీకు చెప్తున్న మాట ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీకు కలగాలంటున్నాడు ఆయన.
కలిగి ఉంటాడు.
కలిగి ఉండాలంటున్నాడు. ఏంటి ప్రభువుకున్న మనస్సు? ఎలాంటి మనస్సు యేసు ప్రభుది? ఎలాంటి ఆలోచన విధానం అయిందంటే, ఆయన అంటే మన ప్రభు. ఎవరు ఆయన అంటే? మన ప్రభు క్రీస్తు ప్రభు.
ఆయన
ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి, ఆయన స్వరూపం అంతా దేవునిదే, దేవుడు ఆయన.
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
క్రీస్తు ప్రభు స్వరూపం అంతా కూడా మానవుడిగా ఉన్నా సరే ఆయన దేవుని స్వరూపం అయింది. ఆయన దేవుడు. దేవుడుగా ఉన్నటువంటి ప్రభువు భూమి మీదకి మానవుడిగా వచ్చాడు. దేవుడుగా ఉన్నటువంటి ఆయన భూమి మీదకి మానవుడిగా వచ్చాడు సాధారణంగా. అయితే ఆయన పౌలు గారు చెప్తుండే ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగినుడి. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టడి కూడని భాగ్యమని ఎంచుకోలేదు కానీ ఆయన దేవునితో సమానుడు, దేవుని స్వరూపం కలిగిన వాడు,
కలిగిన వాడై పెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ దేవునితో సమానం.
దేవునితో సమానుడు. జాగ్రత్తగా వినాల. క్రీస్తు ప్రభువు దేవుని స్వరూపం కలిగిన వాడు, దేవునితో సమానం ఆయన, ఈక్వల్ టు గాడ్, దేవుడు. అయితే ఆయన దేవునితో సమానంగా ఉన్నటువంటి చెప్తున్నాడు చూడండి, ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి.
ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి
ఎలా పుట్టాడు ఇందాక మాట్లాడుకున్నాం.
మనుషుల పోలికగా
ఎలా వచ్చాడు భూమి మీదకి? మరియమ్మ గర్భంలో ప్రవేశించి మరియమ్మ గర్భం ద్వారా బయటకు వచ్చిన ఆయన మనుషుల పోలికలో పుట్టాడు. ఆయన దేవుడిగా ఉన్న ఆయన, దేవుని స్వరూపం కలిగిన క్రీస్తు, దేవునితో సమానంగా ఉన్న క్రీస్తు భూమి మీదికి మనుషుల పోలికలో వచ్చాడంట. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వభావం ధరించుకున్నాడంట. చూడండి, దేవుడే మానవుడిగా భూమి మీదకి వచ్చి మనుషుల పోలికను ధరించుకొని దాసుడు అయ్యాడంట. ఆయన దాసుని స్వభావాన్ని ధరించుకున్నాడు. దాసుడంటే పనివాడని చెప్పుకోవచ్చు. దాసుడు అంటే పనివాడు లేదా సేవ చేసేటటువంటి వాడు అని చెప్పుకోవచ్చు. దాసుని స్వభావాన్ని ధరించుకున్నాడు. దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వభావము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకో.
దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
రిక్తుడు అంటే ఏ సహాయం లేనివాడు. రిక్తుడు అంటే ఏ సహాయం లేనివాడు అని చెప్పుకోవచ్చు.
ఏ సహాయం లేనివాడు.
దేవుడు మానవుడయ్యాడు, మానవుని రూపం ధరించుకున్నాడు, మనుషులకు సేవ చేయటానికి దాసుడయ్యాడు. ఆ దాసుడు రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకుని.
మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అవ్వా, చూడండి దేవుని పిల్లరా, ఉదాహరణకి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అనుకుందాం కాసేపు, ఆయన వచ్చి రోడ్డు మీద కూర్చున్నాడు అనుకోండి, అబ్బా మనకి ఎంత బాధ అనిపిస్తుంది. అరే కుర్చీ వేసే వాళ్ళే లేరా ఆయనకి అని అంటారు. లేదా ఒక గ్రామ పెద్ద వచ్చి లేదా కుటుంబ పెద్ద వచ్చి రాగానే వెళ్ళి ఇక్కడ శుభ్రం చేయండి, కుర్చీ వేయండి, లేకపోతే మంచం వేయండి, లేకపోతే బెడ్ వేయండి అంటాం గౌరవార్థకంగా. కానీ ప్రభు అంట, దేవుడు అంట మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వభావం ధరించుకొని ఏ సహాయం లేనివాడిగా రిక్తుడిగా అయిపోయంట ఆకారమందు మనుషుడిగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడంట.
కనబడి అనగా విధేయత చూపిన వాడు తన్ను తాను తగ్గించుకొనెను.
ఇది క్రీస్తు ప్రభువునకున్న మనస్సు. ఇలాంటి మనస్సు మన ప్రభుది. మనం చిన్న చిన్న విషయాలకి ఎగిరెగిరి పడుతుంటాం. కొంత డబ్బు జేబులో ఉండగానే, లేకపోతే కొంత అండ దొరకగానే, లేకపోతే కొంత ఆరోగ్యంగా ఉండగానే, లేకపోతే కాస్త ఏదో చూసుకునో, ఏదో బలం చూసుకునో, లేకపోతే ఇంకేదో ఊహించుకునో. పెద్దలు అంటారు, వాపు చూసి బలుపను అనుకోమాకండి అంటారు. నీ చెయ్యి వాసింది, అది బలం కాదు, ముందు వాపు అంటారు. అలాగే మానవులమైన మన స్వభావం ఏంటంటే స్త్రీలైన పురుషులైనా ఎగిరెగిరి పడుతుంటాం మనం. పెద్దలు అంటారు, గాల్లో ఎగరమాకరా కింద నడువు అంటారు. గాల్లో తేలి ఆడమాకండి. కొంతమంది ఊహల్లో బతికేసే అలవాటు ఉంటుంది కొంతమందికి. అది చేసినట్టు, ఇది చేసినట్టు, అది అవకాశం వచ్చినట్టు, ఈ అవకాశం వచ్చినట్టు, ఇదయ్యాక చేద్దాం, అదయ్యాక చేద్దాం, గాల్లో మేడలు కట్టేస్తుంటారు కొంతమంది. కానీ ఆ మేడలన్నీ కూలిపోతాయి, వయసు అంతా అయిపోతుంటుంది. ఏమండి? కానీ ప్రభు అంట, సురేష్ ప్రభు, మన ప్రభు ఎవరు కాదు, మన క్రీస్తు అంట. ఎలా తగ్గించుకున్నాడంట ఆయన? ఎలాంటి మనస్తత్వం అంట ఆయనది?
దాసుని
దాసుడు అన్నాడంట. నువ్వు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అందరు పైన కూర్చొని నిన్ను కింద కూర్చోవంటే ఊరుకుంటావా? నేనేంటి కింద కూర్చోవటమా?
<laughs> మన స్వభావం అలాంటిది. కానీ ప్రభు ఎంత తగ్గించుకున్నాడంట. అబ్బా, అది చదువుతుంటేనే అసలు ఒళ్ళంతా పులకించిపోతుంది అనమాట. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడండి అసలు, ఎంత దిగిపోయాడండి. దేవుడు మానవుడయ్యి భూమి మీదకి వచ్చి తగ్గించుకోవటం అంటే సాధారణ విషయం కాదు. మనం అసలు అడ్జస్ట్ అవ్వం. మనం ఎప్పుడు కూడా, రేవంత్, మనం అస్సలు అడ్జస్ట్ అవ్వం. మనం ఎప్పుడైనా అవుతామా? అడ్జస్ట్ అవుతామా? మనం కూర్చునే సీట్ దగ్గరనే ఒప్పుకోం. ఫస్ట్ కుర్చీ నాకే కావాలంటాం. కూర్చునే సీట్ దగ్గరనే ముందు సీటు నాది, కిటికీ సీటు నాది, ఇవన్నీ మాట్లాడుకుంటాం. కానీ ఆయన ఒకసారి ఊహించుకోండి మీరు. ప్రభువుని మీ మనసులోకి తీసుకొచ్చుకోండి ఒకసారి. యేసు ప్రభువుని మీ మనసులోకి ధారాళంగా నింపుకోండి ఒకసారి. ఆయన ఎంత తగ్గించుకున్నాడంటే, ఆయనకి దేవుడు అప్పుడేమంటున్నాడు తెలుసా? ఆయనకి ఉన్న క్వాలిటీస్ 9వ వచనంలో, అందుచేతను, ఇందును బట్టి, ఈ మనస్సు కలిగి ఉండటం వల్ల, ఇంత ఆయన తగ్గించుకోవటం వల్ల, ప్రభువు ఇంత తగ్గించుకోవటం వల్ల, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ, ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించాడు. చూడండి, దేవుడు ఆయనకి ఇచ్చిన ఆధిక్యత ఏమిటంటే, పరలోకంలో ఉన్న వాళ్ళు కానీ,
భూమి మీద ఉన్న వాళ్ళు, భూమి కింద ఉన్న
భూమి మీద ఉన్న వాళ్ళే కానీ, భూమి క్రింద ఉన్న వాళ్ళే కానీ మోకాలంట ఎవరి నామం లొంగాలంట?
యేసు నామమున.
ఇది సాధించుకోవటం లేదా గెలుచుకోవటం, మనసును గెలుచుకోవటం లేదా నిలబడటం, గొప్పగా బ్రతకటం అంటే ఇది. ఆయన అంట మూడు లోకాల్లో కూడా అధికారాన్ని సాధించాడు. ఆయన అధికారం కలిగిన వాడు, ఎవరో ఇస్తే తీసుకునేవాడు కాదు. ఆయన అధికారం పొందినటువంటి వాడు, అధికారం ఉన్నవాడు. పరలోకంలో ఉన్నవారికి, భూలోకంలో ఉన్నవారికి, భూమి కింద ఉన్న వారందరూ కూడా ఎవరి నామం జపించాలి?
యేసు.
అది యేసునామంలో ప్రతి వాని మోకాలు వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు, అన్ని నామాల కల్లా గొప్ప నామం యేసునామం.
యేసునామం.
అన్ని పేర్ల కన్నా గొప్ప పేరు క్రీస్తు యేసు. ఇది దేవుడు తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి ఆధిక్యత అని చెప్పుకోవచ్చు. ఏ పాట నేర్చుకుంటున్నాం మనం ఇంతకీ? యేసు ప్రభువునకు ఉన్న మనస్సు మనకుందా? ఒకసారి మళ్ళీ చెప్పండి. మనకుందా? ఎలాంటి మనసు అయింది?
తగ్గించుకునే మనసు.
తగ్గించు మన మనసు ఎక్కువగా ఊహించుకుంటాం మనల్ని మనం. మనల్ని మనం యుద్ధానికి పోకముందే గెలిచేసినట్టుగా, ఎగ్జామ్ రాయకముందే పాస్ అయినట్టుగా, ఏం సాధించకముందే సాధించినట్టుగా మనల్ని మనం ఇమాజిన్ ఊహించుకునే మనస్తత్వం మంది. కానీ యేసుక్రీస్తు మనస్తత్వం అది కాదు, ఆయన మనస్సు అది కాదు. అందుకనే పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఏమన్నాడంటే, సంఘపెద్ద గారు వింటున్నారా? ఏమన్నాడంటే, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి. ఈ మనస్సు మీకుంటే మనం కూడా ఆయనలా మానవుల్లో ఉన్నటువంటి మనము మంచి వారము అనిపించుకుంటాం. మంచి స్థాయిని మనం దేవుని దృష్టిలో మనం పొందుకుంటాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచించుకోండి. ప్రధానంగా మనసు అంటే ఏందో నేర్చుకున్నాం. మనిషి యొక్క భావాలు, ఆలోచనలు, జ్ఞాపకాలు కలిగి ఉన్న కేంద్రమే మనస్సు. మనస్సు ప్రధానంగా ఎన్ని రకాలుగా చెప్పుకున్నాం?
తగ్గించుకునే మనస్తత్వం,
తగ్గించుకునే మనస్తత్వము, హెచ్చించుకునే మనస్తత్వం. అందుకనే చివరిగా ఒక వచనం చదువుకుందాం. యాకోబు పత్రిక పేజ్ నెంబరు హెబ్రీయులకు రాసిన పత్రిక పక్కనే ఉంటుంది.
యాకోబు పత్రిక.
యాకోబు పత్రిక
యాకోబు పత్రిక
4వ అధ్యాయము 10వ వచనం.
4వ అధ్యాయం
ఈ మనస్సు మీకు రావాలంటే ఆయన చెప్తున్న మాట,
ప్రభు దృష్టికి
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చిస్తాడట. ఎప్పుడైతే మీరు దేవుని దృష్టిలో మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి, ఎప్పుడు కూడా కుదించుకునే ఉండాలి మనం. ఎప్పుడైతే ప్రభు దృష్టికి, దేవుని దృష్టికి ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని లేపుతాడు, ఆయన హెచ్చిస్తాడు. ఆయన ఒక్కసారి దేవుణ్ణి నిలబెడితే పడగొట్టేవాడు ఎవరు లేరు. ఒక్కసారి దేవుని కృప నిన్ను కమ్ముకుంటే దాన్ని తొలగించేవారు ఎవరు కూడా లేరు. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, క్రీస్తు ప్రభువునకు ఉన్న మనస్సు మనకు ఉందా అనే పాఠాన్ని మీకు చెప్తున్నాను. సునీల్, వింటున్నావా? క్రీస్తు ప్రభువునకు ఉన్న మనస్సు మనకు ఉందా? ఉందా? ధరించుకోవాలి. లేకపోతే ఆయన హృదయంలో నింపుకోవాలి. ఆయన్ని నీ హృదయంలోకి ఆహ్వానించి ఈ క్షణమే ప్రభువును ఆయన్ను ఊహించుకో. ఆయన కలిగినటువంటి మనస్సును నువ్వు ఆలోచించుకో. ఆయనకున్న మనస్తత్వం వచనాన్ని బట్టి నువ్వు బేరీజు వేసుకో. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండాలి.
మనకు
ఏం మనస్సు అంటే తగ్గించుకునే మనస్తత్వం.
మనస్సు.
దాని వలన పరలోకంలో, భూలోకంలో, భూమి కింద పాతాళంలో యేసు నామములో వంగేటట్లు, ప్రతి మోకాలు ప్రతి నాలుక ప్రభు అని ఒప్పుకునేటట్లుగా దేవుడు ఆయన్ని అన్ని నామాల కంటే పైనామాన్ని ఇచ్చాడు.
పైనామము యేసునామము.
యాకోబు పత్రిక ద్వారా కూడా క్రీస్తు ప్రభు దృష్టిలో నువ్వు కూడా తగ్గించుకో. ఎందుకు నీకు గొడవలు, ఎందుకు నీకు పేచీలు, ఎందుకు నీకు లేనిపోయిన రాద్ధాంతాలు, ఎందుకు నీ వాదులాటలు, ఎందుకు దేవునితో నువ్వు పోరు, ఎందుకు నువ్వు దేవుని విడిచిపెట్టి తిరగటం, ఎందుకు దేవునికి వ్యతిరేకంగా నువ్వు బ్రతకటం, ఎందుకు దేవునికి దూరంగా నువ్వు జరిగిపోవటం? ప్రభు దృష్టికి నిన్ను నువ్వు తగ్గించుకో. అప్పుడు ఆయన కూడా నిన్నంట, క్రీస్తు నిన్నేం చేస్తాడంటే హెచ్చిస్తాడు.
హెచ్చిస్తారు.
ప్రభు హెచ్చించి నిన్ను నిలబెడతాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
క్రీస్తు ప్రభువునకు కలిగిన
క్రీస్తు ప్రభువునకు కలిగిన మనస్సు, క్రీస్తు ప్రభువునకు ఉన్న మనస్సు ఉందా మనందరికీ?
మనకు
తెచ్చుకోవాలి.
అందరం కలిగి ఉండాలి. God bless you. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరం కలిగిన మా కన్న తండ్రి దేవా నాయన, మీ కృప ద్వారా మాత్రమే ఈ పాఠాన్ని చెప్పి ఉన్నాను తండ్రి. దేవ, పిల్లలు విన్నారు. ఎంతమంది అయితే విని ఆలకించారో, విన్నారో, విన్న మాటలన్నీ భద్రం చేసుకుని, మనస్సు నిండా క్రీస్తు ప్రభువును నింపుకుని, ఆయన మనస్సును మేము పొందుకునే వారిగా ముందుకు నడిపించమని క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ.